Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి ఎయిత్ క్లాస్ శతక సౌరభంలోని సెకండ్ పద్యం దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మర్చిపోకుండా లైక్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. దీనిలో సెకండ్ పద్యం కనుక మనం చూసుకున్నట్లయితే, దానము జేయనేరని యథార్మికు సంపదలుండియుండినన్ దానే పలాయనంబగుట తథ్యము బూరుగు మ్రానుగాచినన్ దాని ఫలంబులూరక వృధా పడిపోవవే ఎండి గాలిచే గానలలోన నేమిటికి గాక ఎభోజ్యములౌట భాస్కర. అది సెకండ్ పద్యం. ఓ భాస్కర, బూరుగు చెట్ల కాయలు తినుటకు పనికిరాక ఎండిపోయి గాలి వలన రాలి వృధాగా అడవిలో పడిపోతాయి. అట్లే దానము చేయని మనుషుని సంపద. బూరుగు చెట్ల కాయలు మనకి చెట్టు నిండా విరగ కాసినా కానీ అది పక్వానికి వచ్చేసరికి అది దేనికి పనికి రాకుండా పోతాయి. అలాగే దానము చేయనేరని, దానము చేయకుండా వాడు ఎంత సంపద కూడా పెట్టుకున్నా కానీ ఆ డబ్బులు ఇతరులకు ఉపయోగపడకుండా ఉంటే అది బూరుగు చెట్లతో సమానంగా అవుతుంది. అంటే మనకి ఎంత డబ్బున్నా కానీ దానం చేయకుండా ఉంటే దేనికి ఉపయోగపడదు, అది చివరికి ఏ దొంగల పాలో బాటసారుల పాలో అవుతుంది అని ఈ పద్యం యొక్క భావం. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ థర్డ్ పద్యం దాని భావం చెప్పుకుందాము. అంతవరకు బాయ్.